Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ అనేది కొండపోచమ్మ రిజర్వాయర్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్ మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి ఒక ఎకరా ముప్పై నాలుగు గుంటల వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. ఈ రోడ్ నుంచి మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ల్యాండ్కి మనకు రెండు వైపులా కూడా మనకు రోడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మనకు రీజనల్ రింగ్ రోడ్ జోన్లో ఉన్నటువంటి ఏరియా ఇది. మనకు ఫామ్ హౌస్లు కానీ ఫామ్ ల్యాండ్స్ కానీ చేసుకోవడానికి మంచి అద్భుతమైనటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ అనేది ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ సిఆర్ అయితే చెప్తున్నారు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో అట్లాగే కొండపోచమ్మ రిజర్వాయర్కి దగ్గరలో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. Thank you for watching this video. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా లేదా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.